తెలుగుజాతి ఉన్నంతవరకు తెలుగు ప్రజల గుండెల్లో NTR పేరు చిరస్థాయిగా నిలిచి ఉంటుందని టీడీపీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు అన్నారు. నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా టీడీపీ శ్రేణులు గురువారం గోదావరిఖనిలోని టీడీపీ పార్టీ ఆఫీసులో తబితా ఆశ్రమంలో రామారావు ఫోటోకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన యుగపురుషుడు NTR అని కొనియాడారు.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ అభిమానులు, NTR అభిమానులు అందరికి కూడా మా తెలుగుదేశం పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున నందమూరి తారకరత్న బిరుదు గ్రహీత అయినటువంటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టిన నాటి నుండి కూడా తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వారు చేసినటువంటి అభివృద్ధి ఎంతో గణనీయమని చెప్పని మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆధునిక రాజ్య రాజకీయాలకు ఆద్యం పలికిన మహానుభావుడు, తెలుగువారి వాడి వేడిని ప్రపంచానికి చాటి చెప్పిన శ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రామగుండం పట్టణంలోని తబితాశ్రమంలో NTR అభిమానులు అందరం కూడా మరి అన్నదాన కార్యక్రమం, తర్వాత పండ్ల పంపిణీ, రైస్ బ్యాగ్ వేయడం లాంటి కార్యక్రమాలను మిశ్రమంగా నిర్వహించడం జరిగింది. అభిమానులుగా అందరం మేము ఎప్పుడు కూడా NTR అభిమానుగా ఉండడం అనేది గర్వంగా చెప్పుకుంటాం. తెలంగాణ రాష్ట్రం కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగుదేశం పార్టీ ఆయన స్థాపించినప్పుడు అసలు రాజకీయ శూన్యత ఏర్పడిన సందర్భం, ప్రజలకు ఎక్కడ కూడా మరి ప్రజల పా పాలన విషయంలో కానీ, సంక్షేమం అభివృద్ధి అభివృద్ధి విషయాల్లో కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా అప్పుడున్న వ్యవస్థలు అందరూ దోచుకునేటువంటి వ్యవస్థ తయారైంది. ఆ సందర్భంలోనే మరి తెలుగు వారికి న్యాయం చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మరి తెలుగు వారందరినీ మరి పూర్తి స్థాయిలో అభివృద్ధిలోకి తీసుకురావాలి, వారికి సంక్షేమ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు వారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అనంతరం వివిధ రకాలుగా మనందరికీ తెలుసు, దేశ రాజకీయాల్లో కూడా వారు ఎక్కడికక్కడ మరి పూర్తి స్థాయిలో పెను మార్పులు తీసుకురావడం జరిగింది వారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన అనంతరం.
ఈ కార్యక్రమంలో ఇరవైవ division corporator Kannuri Satish, Telugu Desam party నాయకులు, మహిళలు సల్ల రవీందర్, ముదిగంటి దామోదర్ రెడ్డి, నారెడ్డి స్వరాజ్యం రెడ్డి, బరిసెల కళావతి, చిట్యాల అశ్విని, మాటేటి లక్ష్మి, రామగిరి రాజేశ్వరి, కంది చంద్రయ్య, తెగడపల్లి రాజనర్స, శెవ్వ మల్లయ్య, కొండి శ్రీనివాస్, సుందిళ్ల స్వామి, కొండి కృష్ణ, ఇంతియాజ్, ప్రసాద్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. కాసేపు విరామం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.